మొగుడంపల్లి మండలంలో శ్రీ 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 సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరవ జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు భక్తి శ్రద్ధతో పూజించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులకు బంజారా ధర్మ చైతన్య దీప్తి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి పూజోత్సవం శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మన A I T F Telangana state working president Vinay Pawar మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ సందేశాన్ని వివరించడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ అనుసరించిన నాయకత్వ లక్షణాలతో జాతి బిడ్డలకి నాయక్ అనే పేరు బిరుదుగా సంపాదించిన గొప్ప నాయకుడు. భూమిపైన ఉన్న బంజారా బిడ్డలకి ఒక ఆదర్శ పురుషుడు. జాతి మొత్తాన్ని ఏకం చేసిన మహాయోధుడు. ఒకరికొకరు పరిచయం లేకుండా ఉండే నా జాతి బిడ్డలకి అందరినీ ఒకే తాటిపై తీసుకొచ్చి తన జాతిని ఉత్తేజాన్ని చైతన్యం సమకూరుస్తూ యావత్ ప్రజానికి నాయకత్వ లక్షణాలు ప్రసాదించిన మహాకర్మయోగి, నమ్మకానికి మారుపేరు. విశ్వసనీయతకై అసూయ వచ్చేలా నిబద్ధత కూడిన బంజారా బిడ్డల్లో మార్పు తెచ్చిన జాతి బిడ్డ. యావత్ విశ్వ బంజారాలచే ఒక దైవంలా పూజించబడుతున్న శ్రీ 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 సంత్ సేవాలాల్ బాపు మహారాజ్ గొప్ప వీరుడు, ధర్మగురు అని చెప్పడం జరిగింది. ఈ పూజా కార్యక్రమంలో ఉపాధ్యాయులు Chandu teacher, Arjun teacher, Dharma teacher, retired army Pandu Rathod, ఉమ్మడి మాజీ సర్పంచ్ నారాయణ యాదవ్, పవన్ రాథోడ్, యువ నాయకుడు సంజు పవర్, కార్యక్రమం మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మాజీ కౌన్సిలర్, మాజీ మెంబర్లు, ఏఐటిఎఫ్ రాష్ట్ర యువ ప్రతినిధి గోవింద రాథోడ్, మొండంపల్లి ఇన్ఛార్జ్ రవి రాథోడ్, ప్రకాష్, గోపాల్, అర్జున్, ఆ గ్రామం నుంచి వచ్చిన నాయక్ కార్ భారీ పూజారులు, యువకులు పాల్గొనడం జరిగింది.
आज दूसरे राष्ट्र रेदा, आज all are countries, other countries रेदा, आज यूएस रेदा, अटलांटा रेदा, दिल्ली रेदा, बिना आपण सेवा भाया काय कर मेलोच कतो ब्रिटिश वाले वाट ना मालम होतो वाट बतातो कच. जो आपण गोरमाटीन झाडी गटलामा आपण कत वाट कत जावच, पिलो कालवा कत रच काय ना आपण एक समाजेन आज एक चरित्र कसो आपण गोर समाजेम छ, आज आचो आचो विद्यावंतुल छ, आज आला प्रपंचमा रेरेचा, क्योंकि आपण भी आज ये सेवालाल जयंती करेचा कारण अब आयचो कोणी आपण युनिटी पूर्ण होतो तांडेती रेतानी, मंडल स्थायी रेतानी, जिल्हा स्थायी रेतानी, राष्ट्र स्थायी आपण एक युनिटी रेणो. सवा आचो भला आपण गोर समाज के भी एक वेला भावटी रतो भी सेवन सपोर्ट करनो. तम पार्टी कुणसी भी रो पण पार्टी बाजू मेलन व्यक्तिगतंगा गोर समाज आचो शिकवाडी देणो, आचो वाट बताणो, आचो न मालव आचो विचार, आचो आलोचना ती सेवन आंग आतानी आचो कार्यक्रम करे जे सारू सेन धन्यवाद. ई कार्यक्रम करो अजी आइंदा भी भारी एत्तुना कार्यक्रम करा. ई वितिन एक दी दाड़े आपण केच हनु एक आठ दाड़ आंग के तो भारी एत्तुना करे ते आपण गोर समाज कू रेणो काय ना आपण विचार कूरेचा, आपण कू आलोचना करणो, आइंदा कू रेणो, आपण ढाटीन से भूल जारेचा ना बोलो ना भूलो आचो विचार करता आणि आचो आइंदा हर एक बार सक्सेसफुल बा हंड्रेड परसेंट का आपण करा सेवन तम रेतानी युनिटी रन करा कारण ई मोको दिनो जे सेन.